గతంలో ఈ సభలో మనము February 4th as a day of social justice on the floor of the house honourable chief minister has announced February 4th as social justice day. ఎందుకంటే ఆ రోజే బీసీ కులగణకు సంబంధించి, వర్గీకరణకు సంబంధించి అంశాల నీడ ప్రస్తావించి ఆ రోజు జరిగింది అధ్యక్ష. అదే రకంగా అధ్యక్ష, రాజకీయాలలో సుదీర్ఘ చరిత్ర ఉన్న Congress party it always stood for social justice. కొన్ని ఉదాహరణలు చెప్తాను మీకు. 1955 సివిల్ రైట్స్ యాక్టే కానీ, 1989 SC ST prevention atrocities యాక్టే కానీ, ల్యాండ్ రిఫార్మ్సే కానీ, ల్యాండ్ సీలింగ్ యాక్టే కానీ, రైట్ టు ఎడ్యుకేషనే కానీ, సప్లానే కానీ, చివరగా తెలంగాణ కూడా అధ్యక్ష. ఆ తర్వాత మళ్ళీ ఒక హిస్టారిక్ నిర్ణయము కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నదంటే కేటగరైజేషన్ అధ్యక్ష, వర్గీకరణ అధ్యక్ష. వందల సంవత్సరాల చరిత్ర అధ్యక్ష, ప్రపంచ సాంఘిక చరిత్ర, the history of the society in the world ఎప్పుడు ఏదో రకంగా వివక్ష, రేషియల్ డిస్క్రిమినేషనే కానీ, జెండర్ డిస్క్రిమినేషనే కానీ, క్లాస్ డిస్క్రిమినేషనే కానీ, స్లేవరీయే కానీ ప్రపంచంలో ఉంటే, మన దేశంలో మన సమాజంలో ఆనాడు కుల వ్యవస్థ మహాత్మా గాంధీ గారు చెప్పారు, the caste system is a social evil that has divided and weakened the Indian society. It was mainly divided on caste. ఈ కుల వ్యవస్థని మనము చతుర్వర్ణ వ్యవస్థ అంటుంది అధ్యక్ష. కానీ ఈ కుల వ్యవస్థ రాను రాను దిగజారుకుంటూ పంచమ వ్యవస్థగా మారింది అధ్యక్ష. ఎవరి పంచములు అంటే అస్పృశ్యతకు, అన్టచబిలిటీకి గురైన వారు అధ్యక్ష. వాళ్ళ వృత్తులేంటి? సఫాయి కర్మాచార్యులు, చర్మకారులు, పారిశుద్ధ్య పనులు, సమాధుల తవ్వకము, యాచక వృత్తి, వ్యవసాయ కూలీలు, నేత పని, పూజారులు, జోస్యం చెప్పేవారు. ఇలాంటి వృత్తులలో తరతరాలు మునిగిపోయారు అధ్యక్ష. దీనికి ప్రతిస్పందననే ఆనాడు సోషల్ మూవ్మెంట్, సామాజిక ఉద్యమాలు, ఎన్నో సామాజిక ఉద్యమాలు ఈ దేశంలో. అందులో ప్రధానంగా depress class movement, Mahatma Jyotirao Phule, Babasaheb Ambedkar. ఈ డిప్రెస్ క్లాస్ మూవ్మెంట్ యొక్క ముఖ్య ఉద్దేశము సమానత్వము, ఆత్మగౌరవము, సమాజంలో మా హక్కు, మా గుర్తింపు మాకు రావాలని చెప్పి అధ్యక్ష. దీని ప్రతిఫలమే ఆనాడు ఓ పూనా ప్యాక్ట్ 1931లో మొదటిసారి కులగణన. ఆనాటి బ్రిటిష్ రాజ్యంలో doctor J.H. Hutton, Census Commission of India, has framed a list of depressed classes. 1935 Government of India Act, the depressed classes were recognized as scheduled castes. ఆ తర్వాత అధ్యక్ష 1936లో they were grouped as scheduled, they were listed as scheduled castes. ఇది చరిత్ర అధ్యక్ష.